యేసయ్యతో స్నేహం ఎంతో మాధుర్యమే, నిజమైన స్నేహితుడే ఈ భూమిలో. యేసయ్యతో స్నేహం.
Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నా. ఈరోజు మన ధ్యానార్థమైన వాక్యం 139వ కీర్తన 7వ వచనంలో 2వ లైన్ను చదువుకుందాం. ఈ వాక్య భాగంలో భక్తులైన దావీదు దేవుని సన్నిధిలో తను చేస్తున్న ప్రార్థన, దేవా నీ సన్నిధి నుండి నేనెక్కడికి పారిపోదును అంటే తను అంటున్నాడు, నీ సన్నిధి నుంచి నేను ఎక్కడికి వెళ్ళగలుగుతానయ్యా? ఆకాశానికి వెళ్తే అక్కడ ఉన్నావు, పాతాళానికి వెళ్తే అక్కడ ఉన్నావు, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి వెళ్ళిపోగలుగుతా? ఏ మనుషుడు కూడా దేవుని కనుదృష్టి నుంచి తప్పించుకోజాలడు. ద్వితీయోపదేశ కాండంలో రాయబడ్డది 30వ అధ్యాయంలో దేవుడు అంటున్నాడు, భూమిని ఆకాశమును నేను సాక్షులుగా పిలుచుచున్నాను. అంటే దేవుడు 2 సీసీ కెమెరాలు పెట్టాడు, ఒకటి భూమి, రెండోది ఆకాశం. ఈ భూమి ఆకాశము మన ప్రతి కదలికను రికార్డ్ చేస్తూ ఉన్నాయి. మనం అనుకుంటున్నాం, నన్ను అడిగేటోడు లేడు, నాకు చెప్పేటోడు లేడు, నా ఇష్టానుసారంగా నాకు మనసు వచ్చినట్లుగా నేను జీవిస్తా అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఒక దినము తీర్పు దినము అనేది ఉంది. ఆ దినమున మనం మాట్లాడే ప్రతి మాటకి మనం ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది. కనుక ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ఈరోజు నేను ఒక 7 మాటల్ని మీతో పంచుకోవాలని ఆలోచన కలిగి ఉన్నా. దేవుని సన్నిధిని విడిచి దూరమైపోయి నష్టపోయిన వారిని గురించి మనం ఒక్కొక్కరిని ధ్యానించుకుందాం. మొట్టమొదటిగా ఆదికాండము 16వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చదివితే ఇక్కడ అబ్రహాము యొక్క కుటుంబాన్ని గురించి రాయబడ్డది.
అబ్రహాం కుటుంబంలో శారమ్మ తల్లి, అలాగే హాగారు, వీరిద్దరూ జీవిస్తూ ఉన్నారు. మరి ఒక కుటుంబంలో ఇద్దరు సవితులు ఉంటే ఆ కుటుంబం ఎంత గందరగోళంగా ఉంటుందో మనకు తెలుసు. అయితే హాగారు ఏం చేసిందంటే, ఈ ఇంట్లో నేను ఉండలేను అని తలంచి ఎవ్వరికీ చెప్పి పెట్టకుండా ఇంత అన్నాన్ని, ఒక బాటిల్ నీళ్లు పట్టుకొని తెలియని ప్రయాణం చేస్తుంది. ఇంకో మాట చెప్పాలంటే గురిలేని ప్రయాణం. ఎక్కడికి వెళ్తుందో, ఎందుకు వెళ్తుందో తెలీదు, కానీ ఉద్రేకం. చాలా దూరం పరిగెత్తి పరిగెత్తి వెళ్ళిపోయింది. తర్వాత తీసుకొచ్చిన అన్నం అయిపోయింది, తెచ్చుకున్న నీళ్ళు అయిపోయాయి. ఇప్పుడు ఆమె పిల్లోడు ఏడుస్తున్నప్పుడు ఆ బాబును ఒక పొదలో పడేసి అంత దూరాన కూర్చుండి ఏడుస్తూ ఉంది. ఆ పిల్లోడి స్వరం దేవుడు విన్నాడు. ఇప్పుడు దేవుడు తన దూతను పంపాడు. హాగర్ను ప్రభు దర్శిస్తున్నాడు. ఇప్పుడు హాగారు కళ్ళు తెరవబడ్డాయి. దేవుని దూత చెబుతున్న మాటలను మీరు 16వ అధ్యాయము 9వ వచనంలో చూసినట్లయితే దేవదూత అంటుంది, నీ యజమానురాలింటికి వెళ్ళు, నీవు అక్కడే అణిగి మణిగి ఉండు అని చెప్తుంది. అదే 16వ అధ్యాయం 10వ వచనంలో చూస్తే, హాగారు అబ్రహాము ఇంటిలో ఉన్నప్పుడు ఆమెకు ఆశీర్వాదాలు దొరుకుతున్నాయి. అంటే అబ్రహాము యొక్క ఇల్లు అనగా పరిశుద్ధుల సహవాసం, దేవునితో కలిసి ఉండే ఒక అనుబంధం. కానీ హాగారు అబ్రహాము యొక్క ఇంటిని విడిచిపెట్టి ఉద్రేకములో వెళ్ళింది. కొంతమంది కోపం వస్తే వారు ఎలాగుంటారో వారికి తెలియదు, ఎలాగ ప్రవర్తిస్తారో కూడా తెలియదు. నాకు ఒక వ్యక్తి తెలుసు, అతడు మంచివాడే, కానీ త్రాగాడనుకోండి వింత ప్రవర్తన. భార్య బట్టలన్నీ తగలబెడతాడు, తను తాను గాయపరుచుకుంటూ ఉంటాడు. అంటే కొంతమంది ప్రవర్తన అలాగ ఉంటుంది. కనుక హాగారు శారయి మాటను వినకుండా ఆ ఇంటిని విడిచి వెళ్ళిపోయింది, సమస్యలు తెచ్చుకుంది.
ఎందుకంటే అరణ్యంలో ఎవరు ఉంటారు? అరణ్యంలో మనుషులు ఉండరు, ఒక పురుగు కూడా ఉండదు. ఆదరణ లేని స్థలం, ఆదరించేవారు ఉండని స్థలం. కానీ దేవుడు నువ్వు మరలా వెళ్ళి అక్కడే అబ్రహాం యొక్క ఇంటిలో ఉండు అని చెప్తున్నాడు. లూకా రాసిన సువార్త 15వ అధ్యాయము 11 నుంచి 17 వరకు మీరు చదువుకుంటే ఇక్కడ తప్పిపోయిన కుమారుడు, ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇందులో చిన్న కుమారుడు ఎవరు? చిన్న కుమారుడు నీవే, నేనే, మనొక్కొక్కరు. ఇతడు తండ్రి ఇంటిని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నాడు. తండ్రితో గొడవ పడి, తండ్రి నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇవ్వు, వాడు కష్టపడి సంపాదించినట్లుగా ఆస్తిని పట్టుకొని వెళ్ళేటప్పుడు చూడండి, ఖద్దరు చొక్కా, మంచి విలువైన బంగారముతో చాలా హ్యాండ్సమ్గా బయలుదేరుతూ ఉన్నాడు గుర్రం మీద. ఆ రోజుల్లో ధనికులు గుర్రాలే కదా. కానీ తిరిగి వచ్చేటప్పుడు చూడండి, ఊసుగళ్ళు, పాసిబళ్ళు, చిరిగిపోయిన బట్టలు, ఎంతో కాలముగా స్నానం చేయక తలలోని వెంట్రుకలన్నీ కూడా అట్టుకట్టుకపోయి ఘోర దుర్వాసన. కానీ తండ్రి అతను చూసింది ఏంటంటే, మనుష్యుడు భౌతిక స్థితిని చూస్తాడు, కానీ దేవుడు హృదయాంతర భాగాన్ని చూస్తాడు. అతనిలో ఉన్న పశ్చాత్తాపము తండ్రికి ఇష్టమైంది. వాడు పశ్చాత్తాపంతో తిరిగి వచ్చుట చూసి పరుగెత్తుకొని వెళ్ళి అతన్ని కౌగులించుకున్నట్లు రాయబడ్డది. ఇక్కడ 13 శ్రేష్టమైన మాటలు మనకు కనిపిస్తాయి ఈ అధ్యాయంలో. కానీ అతడు తండ్రి ఇంటి నుండి వెళ్ళిపోయి తిరిగి వచ్చేటప్పుడు ఆ ఇంటిలో ఎంతో సంతోషం కనిపిస్తుంది. అలాగే మత్తయి రాసిన సువార్త 7వ అధ్యాయము 3-4 వచనాల్ని మనం చదివితే, మత్తయి సువార్త 13, 14, 13, 14 వచనాలు మనం చదివితే అక్కడ రెండు దారులు గురించి రాయబడ్డాయి. ఇరుకు మార్గం మరియు విశాల మార్గం, రెండు మార్గాలు ఉన్నాయి.
ఏ మార్గంలో వెళ్ళాలన్నా నీ ఇష్టమే. ఇరుకు మార్గం అంటే కట్టుబాట్లు ఉంటాయి. ఇరుకు మార్గంలో ఇష్టానుసారంగా తిరగడానికి కుదరదు. ఒళ్ళు దగ్గర పెట్టుకొని బెల్ బ్రేకులు కలిగి చాలా చక్కగా డ్రైవ్ చేస్తేనే గమ్యం చేరతారు. విశాల మార్గంలో ఎట్లయినా వెళ్ళొచ్చు. అందుకే క్రైస్తవ మార్గం అనేది ఇది ఒక క్రమము, దైవ భయము కలిగినటువంటి ఒక మార్గం, ప్రతిష్టతో కూడిన మార్గం, భక్తితో కూడిన మార్గం. ఈ మార్గంలో గనక మనం నడుస్తే ప్రభు మనకిచ్చే వాగ్దానం ఏంటంటే, ద్వితీయోపదేశ కాండము 11వ అధ్యాయము 11, 12 వచనాలు దేవుడు మనకిస్తాడు. ఇక్కడ నీ దేవుడైన యెహోవా కన్ను సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ఎల్లప్పుడూ ఆయన దృష్టి మన మీద ఉంటుంది. చూడండి, సంవత్సరాన్ని ఎంతోమంది మనతో ఆరంభించారు, కానీ చాలామంది ఈరోజు మన మధ్యలో లేరు. కారణం ఏంటి అంటే వారు దేవునికి ఇష్టలుగా లేనందువలన, దేవుని ఉగ్రతకు వారు చోటిచ్చినందువలన, దేవుని కాపుదల వారికి లేదు. కానీ అబ్రహాము ఇంటిలో హాగరు ఉంటేనే ఆమెకు సేఫ్టీ. ఎక్కడికో వెళ్ళాలనుకున్నది ఇబ్బందులు పడ్డది. నువ్వు దేవుని సన్నిధిలో ఉంటే కాపాడబడతావు. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనాన్ని చూస్తే దేవుడంట మనల్ని దివారాత్రములు కాపాడుచూ ఉన్నాడు. ఇది మొదటి పాయింట్. రెండోదిగా చూసినట్లయితే నయోమి కుటుంబాన్ని గురించి మనం ధ్యానించుకుందాం. రూతు గ్రంథము 1వ అధ్యాయము 1వ వచనం మరియు 21వ వచనం. ఈ వచనాన్ని మనం చదివితే నయోమి కుటుంబం పాలు తేనెలు ప్రవహించే దేశముగా, దేవుని కనుదృష్టి ఉండే స్థలముగా కనిపిస్తున్న ఆ దేశాన్ని వదిలిపెట్టి ఒక శపించబడిన ప్రాంతానికి వెళ్ళిపోయారు. ఆ కుటుంబం దేవుని దృష్టిలో నుండి తప్పించబడ్డది. ఆ దేశంలో కరువు వచ్చిందని మోయాబు దేశానికి వెళ్ళింది. ఏదో సాధిద్దాం అనుకుంది, కానీ అన్నీ నష్టపరుచుకుంది. భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు మగపిల్లల్ని పోగొట్టుకుంది. ఇప్పుడు చివరిగా ఒక చేదైన అనుభవం, మారా అనుభవం కలిగి ఆమె తిరిగి ఆ యూదయ బెత్లెహేం అనే ప్రాంతానికి తిరిగి వస్తుంది. ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 10, 11 వచనాలు మనం చదివితే, దేవుడంట తన ప్రజలని ప్రేమిస్తున్నప్పుడు వారికి కట్టని ఇండ్లు, త్రవ్వని బావులు, నాటని తోటలు దేవుడు వారికి బహుమానంగా ఇస్తున్నాడు. అంటే ఎవరైతే దేవుని సన్నిధిలో కనిపెట్టుకుంటారో, ఎవరైతే దేవుని కనుదృష్టిలో నిలిచి ఉంటారో వారు దీవించబడతారు, వారు కాపాడబడతారు. కానీ దేవుని సన్నిధిని విడిచి వెళ్ళిపోయిన వారు, నయోమి కుటుంబం, ఇలాగ చెప్పుకుంటూ వెళ్ళాలంటే చాలామంది దేవునికి దూరమై నష్టాలు తెచ్చుకున్న వారు గ్రంథంలో మనకు చాలామంది కనిపిస్తున్నారు. కనుక ఇవన్నీ ప్రభు చిత్తమైతే రాబో దినంలో రెండో భాగంలో మనం నేర్చుకుందాం. అప్పటి వరకు ప్రభు తన కృప మనందరికీ తోడయించునుగాక. ఆమేన్. సర్వశక్తి కలిగిన యేసయ్య, ఈ దినమున వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు కొరకు స్తోత్రం. విత్తబడిన వాక్యం ప్రతి ఒక్కరి జీవితంలో నూరంతలుగా ఫలింపజేసి మీరు రాకడకు సిద్ధపరచు. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనందరికీ ఇది మొదలుకొని ప్రభు రాకడ పర్యంతరం సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ఆమేన్.